చాలా బాగున్నది. మేము ఇక్కడ నుండి అమ్మా నాన్నలు వస్తుంటే చూస్తా ఉన్న ప్రతి వాళ్ళను ఒక్కొక్కరు సంచి పట్టుకొని వస్తున్నారు. వాడు రాగానే కొడుకు హగ్ చేసుకుంటా ఉన్నాడు. అంటే నా చిన్ననాటి జ్ఞాపకాలు మీ అందరికీ తెలుసు. అమ్మ అంటే అందరికి ఇష్టం. అమ్మ పనిచేసే అమ్మ అయితే మా అమ్మ కలెక్టర్ లాగా, కలెక్టర్ అమ్మలాగా కొడుకు రాగానే దగ్గరకు వచ్చి హీ కడల్స్ అంటే అమ్మతో పెనవేసుకొని పోతా ఉంటాడు. అదే మనం స్కూల్లో దూరంగా ఉంటే వారానికి ఒకసారి వచ్చి అమ్మను వదలకుండా పట్టుకుంటాడు. అందురుచే మా చిన్నోడు చాలా చక్కటి సాంగ్ పాడినాడు, కరణేషు దాసి కార్యేషు మంత్రి అని, మరి భోజ్యేషు మాత అని ఒక పాట పాడినాడు. అదేవిధంగా మనం ఇంకొక పాట కూడా, ఇల్లాలే ఈ జగతికి జీవన జ్యోతి, ఆలయాన వెలిసిన ఆ దేవుని రీతి. మరి వచ్చిన మాతృమూర్తులందరికీ కూడా నేను నమస్కరిస్తూ, మరి ఈరోజు ఈ యొక్క డైట్ ఛార్జెస్ పెరుగుదల కోసం నేను, మా మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు, బీర్ల ఐలయ్య గారు చదువుకునే సోషల్ వెల్ఫేర్ హాస్టల్స్ కానీ, బీసీ వెల్ఫేర్ హాస్టల్స్ కానీ, అదేవిధంగా ఎస్టీ కానీ మైనారిటీ వెల్ఫేర్ హాస్టల్స్లో బాగలేదు. గత కొన్ని సంవత్సరాలుగా దాదాపుగా 8 సంవత్సరాలుగా డైట్ ఛార్జెస్ పెరగలేదు. ఈ డైట్ ఛార్జెస్ పెరగకపోవడం వల్ల పిల్లలకు సమతుల్యతమైన ఆహారం అని బ్యాలెన్స్ డైట్ కానీ పౌష్టికాహారాన్ని కానీ అందజేయలేకపోతా ఉన్నాం. మరి ఏమి చేద్దామని విచారణ చేసి ముఖ్యమంత్రి గారు, మన గౌరవ ముఖ్యమంత్రి గారు నిజంగా పేదల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం, ఎస్సీల కోసం ఆలోచించే ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే అది మన రేవంత్ రెడ్డి గారు. మేము చెప్పిన వెంటనే ఆలోచిద్దాం చూస్తామనే ప్రశ్నే వేయకుండా ఇమ్మీడియట్గా నెక్స్ట్ వీక్ శాంక్షన్ చేస్తామని చెప్పినారు. మరి మేము మమ్మల్ని ఇంకొక సలహా కూడా చెప్పినారు, కింద ఫైనాన్స్ మినిస్టర్ గారిని కూడా కలవండని. నేను, బీర్ల ఐలయ్య గారు, పొన్నం ప్రభాకర్ గారు మళ్ళొక్క విజ్ఞాపన పత్రాన్ని రాసుకొని భట్టి విక్రమార్క గారి దగ్గరికి వెళ్ళినాం. తను ఈ రోజే నేను శాంక్షన్ చేస్తా అన్నారు. చాలా సంతోషపడ్డాం. దీనితో పెను మార్పు రావాలి. ఈ ఆహార విధానం లోపల ఎంతో మందికి ఇళ్లలో కూడా సమతుల్యతమైనటువంటి ఆహారం తీసుకోలేక వాళ్ళు బక్క చిక్కిపోతా ఉన్నారు, మాల్ నరిష్డ్ అవుతా ఉన్నారు. అంటే వాళ్లకు క్వషియోర్కార్ కానీ మరాస్మస్ కానీ అంటే కండరాలు పెరగనటువంటి వ్యాధి వల్ల వస్తూ ఉన్నారు. వీళ్ళందరికీ డైట్ ఛార్జెస్ సరిపోతలేవు. గత 8 సంవత్సరాలుగా మీకు క్లాస్ 3rd to 7 existing rate 2017లో 950, 17 నుండి ఇంతవరకు పెంచలే. దాన్ని మరి 1/11/2024 నుండి 1330 చేసినాం.
వరకు 1100 ఉన్నది 17లో, ఈరోజు 1540 చేశాం. ఇంటర్ నుంచి పీజీది 1500 ఉన్నది 2100 చేశాం. అంటే ఒక హృదయం, ఒక మనస్సు. అరే ఎవరు చదువుతారు? బీదోళ్ళు. గొప్పలు ఎప్పుడు కూడా చదివితే వాళ్ళు పెద్ద పెద్ద ఇన్స్టిట్యూట్లలో చదువుతారు. ఊటీలను, అండమాన్లను, లేకపోతే నీలగిరీస్లను ఎక్కడో ఒక దగ్గర చదువుతారు, పెద్ద పెద్ద స్కూల్ వాళ్ళవి. మనం చదువుకోవడానికి మన ప్రభుత్వం, ఈ ప్రభుత్వం పునాది వేసింది రెసిడెన్షియల్ స్కూల్ కోసం. కాంగ్రెస్ ప్రభుత్వం ఆనాడు మన జిల్లా మంత్రి, ముఖ్యమంత్రిగా ఉండే పివి నరసింహారావు గారు 1972లో రెసిడెన్షియల్ పాఠశాలను తెరిచిన ఘనత ఆయనది. ఆ రోజు కులము లేదు, మతం లేదు, వర్గం లేదు, పెద్దోడు చిన్నోడు భేదం లేకుండా అందరూ కూడా ఒకే ఛత్రి కింద చదువుకోవాలి అని 72లో సర్వేల్ గ్రామంలో ఈ రెసిడెన్షియల్ విధానాన్ని ప్రారంభించినారు. దాని కొనసాగింపుగానే మన ప్రభుత్వాలన్నీ కూడా ఇవి తెరవడం జరిగింది. కానీ దాంట్లో కూడా ఆహార లోపాల వల్ల ఒక స్కూల్లో, ఒక హాస్టల్లో ఆహారం వేరే విధంగా ఉన్నది. మెను, కామన్ మెను పెట్టాలి, అందరికీ ఒకే విధమైన ఆహారం ఇవ్వాలి, అందరికీ ఒకే విధమైనటువంటి డైట్ ఛార్జెస్ ఇవ్వాలి. కాబట్టి అందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలన్న దృక్పథంతో ఈ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారు, మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఆలోచన చేసి ఇమ్మీడియట్గా అడిగిన వెంటనే మనకు శాంక్షన్ చేసినారు. దీని వెనుకున్న కథ ఇది. సోషల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ స్కూల్ తరఫున, స్కూళ్ళ తరఫున కూడా, అన్ని స్కూళ్ళ తరఫున కూడా ఆయన కృతజ్ఞతలు తెలియజేద్దాం. మరి ఇంకా చెప్పాలంటే కాస్మెటిక్ ఛార్జెస్, ఈ కాస్మెటిక్ ఛార్జెస్ని 200% పెంచినాం 16 ఏళ్ల తర్వాత. 10 ఏళ్ల గత ప్రభుత్వం 5th to 10th and above 11 years గర్ల్స్కి 75 రూపాయలుండే, దాన్ని 275 చేసినాం. 3వ తరగతి నుండి 7వ తరగతికి బాయ్స్కు ఇంక్లూడింగ్ హెయిర్ కట్ ఛార్జెస్తో సహా 62 రూపాయలుండే, దాన్ని 150 చేసినాం. 8 నుండి 10వ తరగతి and above 11 years age boys including hair cut charges 62 ఉంటే 200 చేశాం. అంటే ప్రభుత్వము మీ శుభ్రం కోసం, మీ వెంట్రుకల కోసం, మీ యొక్క వేసుకునే ఆహార్యం యూనిఫామ్ కోసం కూడా ఆలోచించి, ఏ ప్రభుత్వం కూడా పిల్లవాడి వెంట్రుకల గురించి ఆలోచించిన ప్రభుత్వాలు ఉన్నాయని నేను అనుకోను. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతిదీ పరిగణనలోకి తీసుకొని ఈ ఛార్జెస్ను పెంచడం జరిగింది. డైట్ ఛార్జెస్ పెంచిన రోజును ఈరోజు ఇంత ఘనంగా జరుపుకుంటున్నాం పేరెంట్స్ మధ్యలో. కాబట్టి కొంతమంది ఈ మధ్య కాలం లోపల అంటే ఈ ఎంత డైట్ ఛార్జెస్ ఎంత ప్లాన్డ్గా ఇచ్చినారో మన కలెక్టర్ గారును అడిషనల్ కలెక్టర్ గారు చెప్పినారు. 4 వారాలకు అన్ని పోషకాలతో కూడిన ఆహారం 4 గంటలకు వాడు ఏం తింటాడు, బిస్కెట్సా లేకపోతే టీనా లేకపోతే ఇంకేది అవసరమో అది వాళ్ళకు రిఫ్రెషింగ్గా 12 గంటలకు భోజనం చేస్తారు. 4 గంటలకు మధ్యలో స్నాక్స్ ఇస్తూ ఉన్నారు. దానితో సహా అన్నిటినీ 4 వరకు సరిపడా మెన్యూను తయారు చేసినారు. ఇంతకు ముందులాగా డబ్బులు లేవు సార్, సరిపోతలేవు సార్ అని చెప్పే కారణం లేకుండా ఏ అధికారన్నా మీకు ఇది లేదు అని అంటే మాత్రం ఊరుకునేది లేదు. ప్రభుత్వం పటిష్టమైన చర్యలు తీసుకుంటారు. మరి మా కలెక్టర్ గారు స్కూల్స్ విషయంలో ఆమె చాలా ప్రత్యేక శ్రద్ధ, చదువుకి ఇచ్చినంత ప్రాధాన్యత నేను తనతో పాటు మేడంతో పాటు చాలా స్కూళ్ళను సందర్శించినాను. అక్కడ కూడా తను ఇమ్మీడియట్గా వాళ్ళందరినీ పిలిపించి ఏదైనా జరిగిందంటే అక్కడికి వెళ్ళి పరిశీలించి యాక్షన్ కూడా తీసుకోవడం జరిగింది. కాబట్టి తప్పకుండా మీ ఏ మాత్రం కూడా తేట తెల్లంగా ఉండడానికి, పారదర్శకంగా అంటాం తెలుగులో మనం, తేట తెల్లంగా అంటాం కదా, అట్లా ఉండడానికే మెనూ ఛార్జెస్ను కూడా అక్కడ పెట్టినాం, డిస్ప్లే చేసినాం, అది స్కూల్లో పెట్టాలని. కాబట్టి మీరు ఎప్పుడన్నా వచ్చినప్పుడు భోజనం గురించి కూడా తెలుసుకోవచ్చు. ఈ ప్రభుత్వం కట్టుబడి ఉన్నది, ఏదైతే మాట ఇస్తుందో మాట కట్టుబడి ఉన్నది. ఈరోజు డైట్ ఛార్జీలను పెంచి వారి యొక్క ఆరోగ్యం గురించి కానీ వాళ్ళ చదువు గురించి కానీ చదువులు బాగా చదవాలని ఈ రెసిడెన్షియల్ స్కూల్ విధానాన్ని తీసుకొచ్చినాం. అందులో ఆహారం కూడా బాగుండాలని తీసుకొచ్చినాం. మరి ఈరోజు మంచిని ప్రోత్సహించేది పోయి దానికి మలినాన్ని ఏ విధంగా అంటగట్టాలి, దురదృష్టవశాత్తు మరి ఇన్నిసార్లు నేనైతే ఎప్పుడు ఈ మధ్యలో ప్రతి రెసిడెన్షియల్ స్కూల్లో కలుషిత ఆహారం వల్ల ఫుడ్ పాయిజనింగ్ అవుతుంది అని చెప్తా ఉన్నారు. ఒకటేసారి అన్ని స్కూల్లో అయిద్దా అండి? దీని వెనుక మతలబేంటి? మరి ఆ రోజు ఈ వేదిక మీద నిజంగా చెప్పాలంటే రెసిడెన్షియల్ స్కూల్కు సెక్రటరీగా ఒక 8 సంవత్సరాలు చేసినటువంటి పెద్ద మనిషి నేను చూస్తాను, ఏం పొడుగు చేసిండో నాకు తెలియదు, ఏం బాగు చేసిండో తెలియదు. ఆయన మన జిల్లా ఎస్పీగా ఉండి ఒక్కటి చేసినాడు, ఎవరిని పడితే వాళ్ళని ఎన్కౌంటర్లు మాత్రం చేసినాడు. ఈరోజు మాట్లాడుతూ ఉన్నాడు, ఆయనకు తెలియదు, ఆయనకు ఎంబీబీఎస్ సీట్ రాకపోతేనే వెటర్నరీ సీట్ వచ్చింది. ఎంబీబీఎస్ సీట్ వస్తే డాక్టర్ అయ్యేటోడు, పశువుల డాక్టర్ అయ్యిండు. ఆయన మనుషులకు డాక్టర్ అయిన నన్ను కామెంట్ చేస్తాడు. మరి అదేవిధంగా ప్రతి దగ్గర పోయి 8 సంవత్సరాల్లో నువ్వు పర్మనెంట్ బిల్డింగ్స్ లేవు చాలా వాటికి. మీరు చూస్తే దయనీయమైన స్థితిలో ఉన్నాయి. ఇన్ఫ్రాస్ట్రక్చర్ని డెవలప్ చేయలేదు. మేము వచ్చిన తర్వాత ఇవన్నీ ఆలోచించి వీటన్నిటికీ విరుగుడు ఉండాలి, ఒక మంచి స్కూల్ ఉండాలని యంగ్ ఇండియా రెసిడెన్షియల్ స్కూల్ తీసుకొచ్చినాం. దాంట్లోని మొట్టమొదటి నుండి ఒక కార్పొరేట్ స్కూల్ను, ఇంటర్నేషనల్ స్కూల్ను ధీటుగా ఉండాలన్న ఉద్దేశంతో నేను ముఖ్యమంత్రి గారిని అడిగిన తర్వాత ఒక 21, 22 స్కూల్లో శాంక్షన్ చేస్తున్నాం. మొదటి దశలో మీకు వస్తుందో రాదని చెప్పినాడు. పట్టుబడిన వెంటనే గొప్ప మనసున్న వ్యక్తి ముఖ్యమంత్రి గారు మన మానకొండూరు నియోజకవర్గంలో తిమ్మాపూర్ గ్రామంలో దానికి శిలాఫలకాన్ని కూడా వేయడం జరిగింది యంగ్ ఇండియా రెసిడెన్షియల్ స్కూల్ కోసం. మన తపన మనం ప్రజలు, పేద ప్రజలు చదువుకునే వాటిని మనం బాగు చేయాలని. అటువైపు వైద్యం, ఇటువైపు విద్య, ఇవి రెండు ప్రధానంగా పెట్టుకొని ఈ చిన్న పిల్లలను చిన్నప్పటి నుండే తీర్చిదిద్దితే, మన తెలుగులో ఒక సామెత ఉంటుంది, మొక్కై వంగనిది మ్రాణై వంగునా అని. ఇవి యంగ్ మైండ్స్. అందురించి అబ్దుల్ కలాం గారు కూడా అన్నారు, చిన్నప్పటి నుండే వారిని ట్రైన్ చేయమని. అవన్నీ కూడా తీసుకొని ఒక ప్రామాణికంగా పిల్లల్ని తయారు చేయాలన్న ఉద్దేశంతో టీచర్లందరినీ కూడా బదిలీలు చేసి అన్ని టీచర్ల కొరత ఉన్న అన్ని స్కూల్లో కూడా తీర్చిదిద్ది, ఎక్కడైతే టెంపరీగా వేసుకున్నారో ఆ కాంట్రాక్ట్ తీసేసి పర్మనెంట్గా ఉద్యోగ కల్పన జరిగింది. టీచర్లకు ప్రమోషన్స్ ఇవ్వడం జరిగింది. వాళ్ళకి ఎన్నో ఏళ్ళుగా, 10 ఏళ్ళుగా ట్రాన్స్ఫర్స్ లేవు, ప్రమోషన్స్ లేవు. వాళ్ళందరినీ కూడా ఒక్కొక్క దాన్ని సరిచేసుకుంటూ 10 ఏళ్లలో పాడైన వ్యవస్థను దిద్దుకుంటా వస్తా ఉన్నాం. మా కలెక్టర్ గారికి చాలా మంచి ఆలోచనలు ఉన్నాయి. అవన్నీ కూడా చెప్తే ప్రభుత్వంతో డిస్కస్ చేసి నేను ముఖ్యమంత్రి గారితో మాట్లాడతాను కూడా చెప్పడం జరిగింది, పిల్లల విషయంలో కానీ ఇంకా ఇతర విషయాల్లో కానీ. అంటే ఈ ప్రభుత్వం ఉన్నది, నేను వచ్చినప్పుడు ఈ స్కూల్లో కూడా కొన్ని సమస్యలు ఉండే, నేను కలెక్టర్ గారికి చెప్పాను. చెప్తే ఇమీడియట్గా ఉన్న సమస్యలు, టాయిలెట్ల సమస్యలు, అదేవిధంగా పేరెంట్స్ వచ్చి పిల్లల్ని కలుసుకోవడానికి కూడా ఒక చిన్న డార్మెటరీ లాంటిదో, ఒక మీటింగ్ పాయింట్ లాంటిదో, ఒకటి రిసెప్షన్ లాంటిదో పెట్టాలని కూడా అడిగినాం. మరి టాయిలెట్స్ ఇమ్మీడియట్గా మేడం శాంక్షన్ చేసినారు NREGS నిధుల కింద ఇమ్మీడియట్గా. మరి ఆ రూఫ్ కూడా లీక్ అవుతా ఉన్నది. ఆ రూఫ్ లీకింగ్ని కూడా అది ఇంజనీర్తో మాట్లాడి, ప్రదీప్ అనే ఇంజనీర్తో మాట్లాడినాం. దీనికి సంబంధించినటువంటి గురుకులాలకు సంబంధించినటువంటి ఏఈ ఆ పిల్లోడిని ఎస్టిమేట్ వేయించమన్నాం. మా కలెక్టర్ అమ్మ గారు ఇమ్మీడియట్గా మా additional collector local bodies Praful Desai గారు చెప్పిన వెంటనే సార్ ఇమ్మీడియట్గా చేద్దాం, మన ప్రయారిటీ స్కూల్స్ అని చెప్పినారు. కాబట్టి ఏ సమస్యనైనా అంటే మేము సంవత్సరంలో నిజంగా కూడా చాలా తిరిగినాం, ఇవన్నీ సవరించుకుంటూ పోయేసరికి సమయం సంవత్సరం అయిపోయింది. ఎక్కడ చూసినా మన గతుకుల రోడ్లు, ఈ గతుకుల బ్రతుకులకు గతుకుల రోడ్లు తోడై అభివృద్ధికి నోచుకోలేకపోయినారు. అటువంటివన్నీ సరి చేసుకుంటూ వస్తున్నాం. పక్క స్కూల్లో కిందకు దిగాలంటే ఒక వ్యాన్ కూడా పోలేని పరిస్థితి, దాన్ని కూడా బాగు చేసినాం. అదేవిధంగా గుండపల్లిలో కిరాయి బిల్డింగ్స్లో ఉంటే వాళ్ళు ఒకరు ఎవరో వాట్సాప్ మెసేజ్ పెట్టారు నాకు, అయ్యా మేము తినే స్కూలు, పడుకునే స్థలము, ఈ డైనింగ్ హాల్ పరిస్థితి ఏంటి, డ్రైనేజ్ లేదనంటే ఇమ్మీడియట్గా మానకొండూరులో ఒక ప్రైవేట్ బిల్డింగ్ని, స్కూల్కున్న బిల్డింగ్ని తీసుకొని దాన్ని మార్చడం జరుగుతూ ఉన్నది, దాన్ని రిపేర్ చేయించడం జరిగింది. మేడం చెప్పగానే ఇమ్మీడియట్గా ప్రభుత్వానికి రాసి శాంక్షన్ తీసుకొచ్చి ఈరోజు R&B engineer దగ్గర దాని ఎస్టిమేట్స్, రెంట్ ఎస్ఎఫ్టీకి ఎంత అనేది కూడా ఎస్టిమేట్స్ కూడా పంపించడం జరిగింది. త్వరలోనే ఆ బిల్డింగ్ కూడా మారుస్తాం. ఈ 5 సంవత్సరాల కాలంలో ఏదైతే బిల్డింగ్స్ లేవో పర్మనెంట్ బిల్డింగ్స్ నిర్మించే కార్యక్రమాన్ని చేపడతామని తెలియజేస్తా ఉన్నాం.
మీరు పక్కా భవనాల్లో చదువుకోవాలి. ఎవరితో మనం తక్కువ కాదు. ఏ ప్రైవేట్ స్కూల్ కన్నా అయ్యో వాడు ప్రైవేట్ స్కూల్లో చదువుతున్నాడా అనే బాధ మనకొద్దు. మనం కూడా గట్టిగా మంచి మన ప్రభుత్వం ఏర్పాటు చేసిన మంచి స్కూల్లో, అందమైన స్కూళ్ళు, ఇంత ప్లే గ్రౌండ్ ఏ ప్రైవేట్ పాఠశాలకు ఉన్నదండి? ఏ పాఠశాల కన్నా వెళ్ళండి, మీరు చూడండి. నారాయణ చైతన్యాలు పెద్దగా చెప్తారు, వేల మంది చదువుతారు, అక్కడ లక్షల మంది చదువుతారు. రిజల్ట్స్ ఒక ఇద్దరు ముగ్గురు పట్టుకొని వీడు స్టేట్ టాపర్ స్టేట్ టాపర్ అనగానే మీరు అందరూ కూడా మీరు సంపాదించిన సంపు, మీ జీవితాంతం సంపాదించి పెట్టుకున్న సంపాదన అంతా అవన్నీ చదువుకు పోస్తూ ఉన్నారు. వాడు ఏం ప్రయోజకుడు అవుతున్నాడు? నేను చదివిన మెడికల్ కాలేజీలో ఒక పిల్లోడు బట్టి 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 ఇక్కడ మెడిసిన్ బట్టి పడితే అవుతుందా? కాదు, సూసైడ్ చేసుకున్నాడు. మరి మన పిల్లలు ఓవరాల్ డెవలప్మెంట్ ఒక కాన్సెప్ట్తో కూడిన చదువును అందిస్తూ ఉన్నారు. అరే మగ్గం చేయడమే కాదు, స్పోర్ట్స్లో ఉంటే వాడిని స్పోర్ట్స్ డెవలప్ చేస్తూ ఉన్నారు. యోగా మన దీపక్ ఇంతకుముందు చెప్పినారు, వాడి నేషనల్లో గోల్డ్ మెడల్ వచ్చిందని. అటువంటి కార్యక్రమాలను కూడా చేపడతా ఉన్నాం. మరి ప్రైవేట్ పాఠశాల నుంచి దయచేసి ఏ స్పోర్ట్స్లో కానీ ఏ గేమ్స్లో కానీ ఏదో ఫుట్బాల్ ఆడడానికో లేకపోతే దేనికైనా వెళ్ళినారా, లేకపోతే ఒలింపిక్స్లో ఏ ప్రైవేట్ స్కూల్ అయినా ఒకరిని అందించిందా, మరి లేకపోతే ఏ ప్రైవేట్ స్కూల్ అయినా నుండైనా మరి మా గవర్నమెంట్ కలెక్టర్లు ఉన్నారు, వాళ్ళు కూడా ప్రభుత్వ పాఠశాల నుండి వచ్చినారు. నేను కూడా ప్రభుత్వ పాఠశాల నుండి వచ్చినాను. మీ అందరికీ తెలియని విషయం, ప్రభుత్వ పాఠశాలలే ధీటుగా ఉంటాయి, వారిని ధీటుగా తయారు చేస్తాయి. మేమందరం కూడా గవర్నమెంట్ స్కూల్లో చదివి, నేను డాక్టర్ కానీ, కలెక్టర్ మా కలెక్టర్ కానీ, ఆ ఇంజనీరింగ్ కాలేజ్ కూడా గవర్నమెంటే, మా ప్రఫుల్ దేశాయ్ గారు కానీ, వీళ్ళందరం కూడా గవర్నమెంట్ స్కూల్స్. గవర్నమెంట్ స్కూల్ని చిన్న చూపు చూడాల్సిన అవసరం లేదు. ఎవడన్నా ఈ స్కూల్లో బ్లేమ్ చేసే ప్రయత్నం చేస్తే మీరు ఖండించే విధంగా ఉండాలని నేను మీకు అందరికి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. జరుగుతాయి పొరపాట్లు, ఇంట్లో అన్నం తిన్నప్పుడు కూడా కొన్ని పొరపాట్లు జరుగుతాయి. ఉప్పు ఎక్కువ అవుతుంది, కారం తక్కువ అవుతుంది. ఓర్చుకొని సరి చేసుకొని ముందుకు వెళ్ళాలి కానీ దాన్నే ప్రధాన ఎజెండాగా పెట్టి ఇది జరిగిందని కాదు. ప్రతిదీ ఉంటుంది, ప్రతి మిస్టేక్ ప్రతి కుటుంబంలో. కాబట్టి దయచేసి మీరందరికీ వచ్చిన తల్లిదండ్రులకు, విద్యార్థులకు అందరికి కూడా నేను ఒకటే చెప్తా ఉన్నా, ఈ ప్రభుత్వం మీ యొక్క తలను ఎత్తుకునే విధంగా పనిచేస్తూ ఉన్నది కాబట్టి ఈ ప్రభుత్వం యొక్క ప్రతిష్టను కూడా మీరు పెంచాలి. కాబట్టి దయచేసి ప్రతిష్టను పెంచే విధంగా మీరు ఉండాలని కోరుకుంటూ పిల్లలకు నా శుభాశీస్సులు తెలియజేస్తూ వచ్చిన పేరెంట్స్ అందరికి కూడా నేను హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ మరి ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసి ఎంతసేపు తమ సమయాన్ని వెచ్చించినటువంటి కలెక్టర్ గారికి, మా అదేవిధంగా అడిషనల్ కలెక్టర్ గారికి, ఇక్కడున్న అధికారులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను. Thank you.
Thank you, sir. Thank you so much for giving much awareness about diet menu plan. Thank you, sir.